హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARIRUCHULU. ఈరోజు మన AMMAYIGAARIRUCHULU ఛానల్లో రెసిపీ ఏంటి అంటే chinta chiguru అంటే చాలా బాగుంటుంది. సమ్మర్ కదా, ఇది మనకు chinta chiguru సీజన్ కదా, మనకి చాలా ఇప్పుడు ఈ సమ్మర్ అయిపోయేంత వరకు కూడా మనకు chinta chiguru అనేది దొరుకుతుంది మార్కెట్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది అనమాట. సో మనం ఈ chinta chiguru ఎలా చేస్తాను ఈ వీడియోలో అయితే చూపించానండి. చెప్తుంటేనే నాకు నోట్లో అయితే నీరు వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు చూసేయండి. ఒకసారి అయితే మనం రెసిపీలోకి వెళ్దామా? Thank you all. Hello hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARIRUCHULU. వీడియోలో చెప్పాను కదండి, chinta chiguru రెసిపీ అనమాట. ఈరోజు చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. సమ్మర్ కదా. నేనైతే వీడియోలో చూపించాను కదా, chinta chiguru అయితే తీసుకున్నానండి. దీంట్లోకి 2 ఉల్లిగడ్డలు కూడా తీసుకున్నాను. ఈ chinta chiguru మనం ఫ్రెష్గా ఉంటుందండి, మనం వాష్ చేయని అవసరం లేదు. అలానే మనం పోపు చేసుకోవచ్చు అనమాట. వీడియోలో చూపించినట్టుగా నేను 2 మీడియం సైజ్ అయితే ఆనియన్స్ తీసుకొని కట్ చేశాను. కడాయి తీసుకుని ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత పోపు గింజలు వేసుకుని అవి కాస్త పోపు వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఉంచుకోవాలి. సో ఈ వీడియో అంతా చూసిన తర్వాత ఎంతమందికి chinta chiguru అంటే ఇష్టమో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. chinta chiguru మనకి సమ్మర్లో లభిస్తుంది కాబట్టి మనం ఎన్ని రకాలుగానైనా చేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇందులోకి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువగానే పడుతూ ఉంటాయి. సో మనం రెసిపీలోకి అయితే వెళ్దాము. ఆనియన్స్ అలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం chinta chiguru అయితే వేసి కలుపుకోవాలి. కలుపుకొని సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి. మనకి chinta chiguru అనేది తొందరగా కుక్ అయిపోతుంది, ఉడుకుతుంది కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా మనం ఆయిల్లోనే బాగా ఉడికించుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ వద్దు వాటర్ కావాలి, గ్రేవీ కావాలనుకుంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో ఉడికిన తర్వాత పసుపు కారం పొడి అయితే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే పసుపు కారం పొడి కూడా వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే వదిలేయాలి. ఆ విధంగా కలుపుకొని ఫ్యూ మినిట్స్ వదిలేసిన తర్వాత మనకి ఇందులోకి అల్లం పేస్టు, ధనియా పౌడర్ కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ ఉంచి దించేసుకుంటే మనకు కావాల్సినటువంటి chinta chiguru curry అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుందండి, ఒకసారి అయితే ట్రై చేయండి.
వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే ఆ రుచే వేరండి chinta chiguru రెసిపీ. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం ఉండదండి. నేను ఆయిల్లో అయితే ఫ్రై చేశాను, వాటర్ అయితే ఏం యాడ్ చేయలేదు. నాకు ఎక్కువగా వాటర్ యాడ్ చేయకుండానే తింటానండి, ఫ్రై చేసుకుని తింటాను, చాలా బాగుంటుంది. ఒకసారి నాకైతే చాలా ఇష్టం అండి chinta chiguru అయితే. ఈ సమ్మర్లో దొరికేటువంటి చింత చిగురుతో నేను ఎన్ని రకాలుగానైనా చేసి పెడతాను మా ఇంట్లో. సో ఈ విధంగా అల్లం ధనియా పౌడర్ కూడా వేసుకొని కాసేపు అలా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. సో ఇదండి సింపుల్ ప్రాసెస్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, మనకు కావాల్సినటువంటి chinta chiguru curry అయితే మ్యాక్సిమం రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సిన curry ready. Yummy yummy tasty tasty chinta chiguru curry fry అయితే అయిపోయింది. చాలా బాగుంటుంది. లాస్ట్కి ఒక కరివేపాకు వేసుకొని కాసేపు అలా కలుపుకొని ఫ్యూ మినిట్స్ ఉంచేసి దించేసుకుంటే, సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి chinta chiguru curry రెడీ. చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. Share and like, subscribe friends. Thank you all of you. Keep watching. చూసారు కదా, ఆయిల్లో కూడా బాగా ఉడికిపోయింది, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. Thank you.